ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో క్రైస్తవ్యానికి ఒక గొప్ప అర్థం ఉందండి. ఏంటో తెలుసా? వీరు ఇతరులను చక్కగా ప్రేమిస్తారు, పట్టించుకుంటారు. అంత మాత్రమే కాకుండా ఎవరినైనా క్షమించగలిగినది ఎవరైనా ఉన్నారంటే వారు క్రైస్తవులే అని సమాజానికి గొప్పగా తెలుసండి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే శత్రువును కూడా ప్రేమించగలిగిన ప్రేమ ఎవరి దగ్గర ఉందంటే యేసయ్య దగ్గరే ఉంది. ఇజ్రాయేలు చిన్నదిని ఏం చేశాడు? నయమాను చెరపట్టుకొని తీసుకుని వెళ్ళి తల్లిదండ్రులకు, బంధుమిత్రులకు అందరినీ దూరం చేసి ఆ చిన్నదాన్ని ఇంట్లో పనికత్తెగా పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇజ్రాయెల్ చిన్నది నయమాను పట్ల పళ్ళు కొరుకుతూ, నన్ను నా తల్లిదండ్రుల నుంచి దూరం చేసావు, నా స్థలాన్ని నుంచి దూరం చేసావు, నా ప్రజల నుండి దూరం చేసావు, దేవుని సన్నిధి నుండి దూరం చేసావు, నీకు ఎప్పటికైనా తగిన శాస్తి జరుగుతుంది. కొంతమంది ఏమంటారు తెలుసా అండి, నా ఉసురు తగులుతుందని ఆ ఇజ్రాయెల్ చిన్నది అనాలి. కానీ ఇజ్రాయెల్ చిన్నదంట ఒక రోజు నయమానుకు కుష్ఠరోగం వస్తే ఆ కుష్ఠరోగాన్ని ఇజ్రాయెల్ చిన్నది చూసి నా యజమానుడికి బాగైంది బాగైంది అనకుండా ఏమన్నది తెలుసండి, నా యజమానుడు బాగుపడాలి అని కోరుకుందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా యజమానుడు నాకు ఎంతైనా అన్యాయం చేయ చేయొచ్చేమో, కానీ నాలో ఉన్న దేవుని ప్రేమ మాత్రం నా యజమానుడికి మంచి జరగాలనే కోరుకుంటదని, శత్రువుని కూడా మంచి జరగాలని కోరుకున్నది ఇజ్రాయేల్ చిన్నది. దేవునికి స్తోత్రం.